నేటి బోధన: బాహ్య ప్రపంచంలో రాణించడానికి మీరు అంతర్గత ప్రపంచం నుండి ప్రారంభించాలి. శ్రీ అమ్మా భగవాన్. హైదరాబాద్ బేగంపేట నుండి బిఆర్ ప్రకాష్ గారు తన అద్భుతాన్ని ఇలా పంచుకుంటున్నారు. 2008లో నేను ఉద్యోగం కోసం హైదరాబాద్ వచ్చాను. నాకు ఉద్యోగం వచ్చినప్పటికీ నా నిజ విద్యా ధృవీకరణ పత్రం కోల్పోయాను. నేను చాలా బాధపడ్డాను, కానీ దాని గురించి ఏమీ చేయలేకపోయాను. నా నిజ ధృవపత్రాలు చాలా అవసరమయ్యే పరిస్థితి వచ్చింది. చివరకు నేను నమూనా సర్టిఫికెట్ కోసం దరఖాస్తు చేయవలసి వచ్చింది, కానీ ఫలితం శూన్యం. శ్రీ అమ్మా భగవాన్ నా తండ్రి స్నేహితుల ద్వారా మా జీవితంలో ప్రవేశించారు. నేను నా స్నేహితులతో కలిసి శ్రీ భగవాన్ యొక్క ముక్తి దర్శనంలో పాల్గొన్నాను. నేను శ్రీ భగవాన్ను, ప్రియమైన భగవాన్, దయచేసి నా సర్టిఫికెట్లు ఎక్కడ ఉన్నా అవి నాకు తెలియజేసేలా సహాయపడండి అని నేను భగవాన్ దైవిక పాదాల వద్ద పూర్తిగా శరణాగతి చెందాను. కేవలం 2 రోజుల తర్వాత నా బంధువులు నమ్మశక్యం కాని వార్త నాకు చెప్పాలని నన్ను పిలిచారు. 4 సంవత్సరాలుగా నా నిజ ధృవపత్రాలు కోసం నేను చేయని ప్రయత్నం లేదు. నా బంధువులు అద్భుతంగా వాటిని కనుగొన్నారు. నా ఆనందానికి అవధులు లేవు. ఇదంతా శ్రీ అమ్మా భగవాన్ యొక్క అమోఘమైన దయ వల్ల మాత్రమే జరిగింది. నా జీవితంలో మరుపురాని ఈ అద్భుతానికి శ్రీ అమ్మా భగవాన్లకి హృదయపూర్వక కృతజ్ఞతలు. వేరొక అనుభవం. హైదరాబాద్ మధురానగర్ నుండి వి లక్ష్మి గారు తమ అద్భుతాన్ని పంచుకుంటున్నారు. నేను MCA పూర్తి చేసిన తరువాత నేను ఉద్యోగం సంపాదించాలని చాలా ప్రయత్నం చేశాను. నేను ఇంటర్వ్యూ తర్వాత ఇంటర్వ్యూ హాజరయ్యాను, కానీ నా ప్రయత్నాలేవీ ఫలించలేదు. ఈ కారణంగా నేను చాలా దుఃఖానికి గురి అయ్యాను. హైదరాబాదులోని మా ప్రాంతంలోని శ్రీ అమ్మా భగవాన్ ఆలయం సేవ చేయాలని భక్తుడు అయిన నా స్నేహితుడు సూచించారు. అలాగే నేను సేవ చేయడం ప్రారంభించాను. ఒక వారంలో నాకు ఒక ప్రైవేట్ కంపెనీలో మంచి ఉద్యోగం వచ్చింది.
నా కుటుంబం ఎంతో సంతోషంగా జీవించడం ప్రారంభించాము. ఇదంతా నా ప్రియమైన ఉద్యోగ ప్రదాత శ్రీ అమ్మా భగవాన్ ప్రేమ ఆశీర్వాదము వలన మాత్రమే జరిగింది. ఇంతటి అపారమైన అనుగ్రహాన్ని నా వ్యక్తిగత ప్రపంచంలో కురిపించిన నందుకు సదా మీ దివ్య పాదాలకు చెంత ఉండాలని కోరుకుంటూ శ్రీ అమ్మా భగవాన్.